Hi friends, welcome to easy cinema. మా బండ్లా ప్రాజెక్ట్లో ఈరోజు సాంగ్ షూట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. సో మేము అనుకున్న దానికి అనుకున్నట్టుగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో ఈ సాంగ్ ఉంటుంది. ఈ సాంగ్ ఈవెన్ భోజనాలతో సహా చికెన్ చికెన్ గోంగూర చికెన్తో భోజనాలు చేస్తూ ఈ సాంగ్లో షూట్ చేయడం జరిగింది. సో ఎనీహౌ, ఇదంతా ఇంత బాగా షూట్ చేయడానికి రీజన్ వచ్చేసి టోటల్గా నా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఏ ఐడియా వచ్చినా కూడా నా దగ్గర తీసుకొస్తారు. అది అవునా కాదా అని చెప్పడం, ఇమ్మీడియట్ అవును అనుకుంటే ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళడం, అలా చేసుకుంటూ నంబర్ ఆఫ్ మాంటేజ్ని మనము కట్ చేసుకుంటూ వచ్చాము. సో నేను నిన్న అనుకోని మాంటేజ్లు కూడా ఈరోజు చాలా వచ్చాయి. సో చాలా కూల్గా ఏ డిస్టర్బెన్స్ లేకుండా స్టెప్ బై స్టెప్ అన్నీ చేసుకుంటూ ఈవినింగ్ వరకు ఈ టైం వరకు అన్నీ కంప్లీట్ చేసుకుంటూ వచ్చాం. చాలు, సాంగ్కి కంఫర్టబుల్ మాంటేజ్లు వచ్చాయి. సో నెక్స్ట్ వీక్ కూడా సాంగ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది కొంచెం ఇది ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో సాంగ్ ఉంది కదా, కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది సాంగ్ ఇది. అది ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఫుల్ మందు గిందు హడావిడి కళ్ళు గిల్లు ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. అంతా మా బ్యాచ్ బేవర్స్ బ్యాచ్ మొత్తం అక్కడే ఉంటుంది. సో ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు నెక్స్ట్ వీక్ అయితే కన్ఫర్మ్గా. సో మేకింగ్ వీడియోస్ ఇవన్నీ వస్తూ ఉంటాయి, ఎంజాయ్ చేయండి. అండ్ నా టీం టోటల్గా రావచ్చు, రాజు వచ్చేసి, రాజు బ్రహ్మాండంగా రావచ్చు, అటు పెడతావా? రైట్ రైట్ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడతారు, నేను మా ఆనంద్కి ఇస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Easy cinema ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. మేము బండ్లా షూట్ నిన్న ఈరోజు రెండు రోజులు చాలా మా ఉత్సాహంగా చేసుకుంటూ వెళ్ళాం. కొంత టాకీ పాట తర్వాత ఈరోజు మరొకసారి ఆ సాంగ్ షూటు చేయడం జరిగింది. ఈ సాంగ్ కావాల్సిన మాంటేజ్ కావాల్సినటువంటి చాలా సీన్స్ అందరం అనుకుని డెవలప్ చేయడం జరిగింది. చాలా బాగా వచ్చినాయి. తర్వాత నెక్స్ట్ వీక్ కూడా సేమ్ ఇంకొక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్కి సంబంధించి కూడా షూట్ చేయాలని సార్ అంటున్నారు. సో అది కూడా ప్రిపేర్ అవుతాం మేమంతా. సో మేమంతా ఇలాగే టీం వర్క్ చేస్తూ చాలా ఉత్సాహంగా వెళ్తున్నాం. ఈరోజు ఈరోజు మాంటేజ్లో ముఖ్యంగా గోంగూర చికెన్ తోటి ఆ భోజనాలు చేసుకుంటూ మాకు శైలు వడ్డిస్తూ ఉండే ఆ సీన్స్ చాలా బాగా వచ్చినాయి. చాలా బాగా వచ్చింది గోంగూర చికెన్. అది ఫుల్ ఎనర్జీ అండ్ మత్తును కూడా కొలుపుతుంది. ఎందుకో దాంట్లో ఏమన్నా కలిపిరో ఏమో,
ఈరోజు మంచి మత్తులో ఉన్నారు బండ్లు అన్నీ.
అదే గోంగూర చికెన్లో ఏమన్నా
చికెన్ తిని మంచి మత్తులో ఉన్నాయి బండ్లు.
దాంట్లో ఏమన్నా వైన్ కలిపిరో ఏమో, ఓ రేంజ్లో అయితే మత్తు వస్తుంది. సో అయినప్పటికీ అయినప్పటికీ బాగా చేసాం. గోంగూర చికెన్కి సంబంధించి అది తినుకుంటూ ఆ భోజనాలు వడ్డించే సీన్ ఉంది కదా, ఆ సీన్ అంతా శైలు భోజనాలు వడ్డిస్తూ చాలా బాగా చేసింది.
నువ్వే చేసింటావు.
మార్నింగ్ కూడా వంట కార్యక్రమం చేసింది. ఆ వంట చేసేట్లో కూడా పర్లేదు, ఇంటికాడ చేయకపోయినా ఈజీలోకి వచ్చిన తర్వాత వంట నేర్చుకుంటుంది శైలు. సో ఆ రకంగా చాలా బాగా చేసినాం. తర్వాత ఇప్పుడు ఈ ఇంత పూర్తిగా దాగుడు మూతలకు సంబంధించి కానీ, ఆ తర్వాత చిట్టీలు వేస్తూ డ్యాన్స్ చేయడం, ఇవన్నీ చాలా హ్యాపీగా అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ చాలా బాగా షూట్ ఎంజాయ్ చేసాం. సో నెక్స్ట్ వీక్ కూడా మరొక సాంగ్తో మేము ముందుకు వస్తాం. Thank you friends.
So మా రెడ్డి గారు ఎక్కడ చూసినా కూడా దూరిపోతూ ఈరోజు మాంటేజ్లలో చాలా బాగా చేశారు ఆయన. ఎస్పెషల్లీ డ్యాన్స్ మాత్రం చింపేశాడు, భరతనాట్యం ఒక రేంజ్లో. సో రెడ్డి మాట్లాడతారు.
Good evening friends. Good evening friends. ఈరోజు మానిటైజ్ సాంగ్స్లో సాంగ్లో భరతనాట్యం, అలాగే శైలు వంట చేయడం, భోజనం వడ్డించడం, దాగుడు మూతలు ఇవన్నీ సీన్స్ చేయడం జరిగింది. అలాగే next week mass masala song ఒకటి తీయడం జరుగుతుంది. ఆ సాంగ్ చాలా బాగా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ఒకసారి thank you.
విషయం బండ్లలో రాజు చేయలేదా రమణ? రాజు చేశాడా? బండ్ల గుండు బాసులో చేశాడు. బండ్లో వేద్దాం ఇక్కడ చోట వేద్దాం వేద్దాం. రాజుని మర్చిపోతే ఎట్లా? కాదు, గుండు బాసులో చేసావు, బండ్లో చేయలే. చేశాడా ఏమన్నా పొరపాటున? నో ప్రాబ్లం, రికార్డు కావాలని చెప్తున్నా నేను. నో ప్రాబ్లం, అయితే ఏమింది, రాజు మన ఫ్యామిలీనే కదా. రైట్. మా రాజు మీకు ఇంకా ఆల్రెడీ మీరు చూసుంటారు రాజుని. రాజు లే లేదు లేదు రాజుని బండ్లలో త్వరలో ఎంటర్ ఎంటర్ చేస్తాం. మంచి క్యారెక్టర్లు ఎంటర్ చేద్దాం. ఇంకా ఉన్నాయి, మిగిలే ఉన్నాయి, అవి బాకీ హై. Okay right. Next అటుపక్క ఎవరైనా ఉన్నారా? లాయర్ లాయర్ ఈరోజు మా రెడ్డి గారి డ్యాన్సు, లాయర్ గారి లాయర్ డ్యాన్సు మామూలుగా లేదు, చిత్ర విచిత్రంగా బీభత్సంగా ఉందన్నమాట. సో రా లాయర్ మాట్లాడతారు. దానికంటే ముందు మా శ్వేతతో మాట్లాడిద్దామా? శ్వేత ఈరోజు అంటే ఇంకొక యాంగిల్లో ఈరోజు సంయుక్త మీనన్లా అనిపించింది, మరి ఎందుకనే తెలియదు మరి. కొన్ని యాంగిల్స్లో అనిపించింది ఫేస్ ఫీలింగ్స్ కానీ అవి. All the best. ఏం పేరు? శ్వేత. రైట్. శైలు, ఈ ఈ బండ్లా ప్రాజెక్ట్లో శైలు.
అది సో లాయర్ మాట్లాడతారు ఇప్పుడు. రైట్, లాయర్ మాట్లాడతారు.
Hi friends, good evening all of you. ఈరోజు షూటింగ్ అయితే చాలా చాలా తొందరగా అయిపోయింది. త్రీ థర్టీ అయినట్టు ఉంది టైము. చాలా తొందరగా అయిపోయింది. కాకపోతే కాకపోతే ఏం లేదండి, గు- గుండు బాసులో ఎంత అయితే ఎంటర్టైన్మెంట్ ఉందో ఇందులో కూడా అదే ఎంటర్టైన్మెంట్ వచ్చింది. మేము రా రాదనుకున్నాము, ఇందులో కూడా అదే వచ్చింది. ఫ్యామిలీ వాళ్ళు అనుకుంటా. చాలా చాలా ఎంటర్టైన్మెంట్గా చాలా ఎంజాయ్మెంట్గా చేసాము. ఈరోజు అయితే డ్యాన్సులు డ్యాన్సులు కూడా బాగా చేసాము. Okay.
Right, no problem at all. మిగతా విషయాలు మా ఎవరు ఇస్మాయిల్కి ఇద్దామా? ఎస్, పిత్రే పిత్రే పిత్రేకి ఇద్దాం.
పిత్రే కాదు. హాయ్ ఫ్రెండ్స్, బండ్లలో నా పేరు తిరుపతి. పిత్రి అంటే గుండు బాస్లో పిత్రే రెడ్డి నా పేరు. సో బండ్లలో అయితే అన్న అంత దగ్గరికి తీసుకురాదు, అంత క్యూట్ ఫేస్ కాదు నాది, కొంచెం దూరం పో. సో ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం, షూట్ చేసినట్టు లేదు. ఎందుకంటే చిన్నప్పుడు ఆ- ఆడినా నేను, అవి అన్నీ ఈరోజు ఆడినా. సో ఇది సార్ వల్ల, సురేష్ సార్ వల్ల. సో ఈరోజు చాలా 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 ఎంజాయ్గా చేసినాం షూటు. ఇది దావుడు అది అన్ని ఆటల పేరు మర్చిపోయినా కానీ చేసినాం. కబడ్డీ కావచ్చు, కబడ్డీ అన్నీ చాలా ఎంజాయ్ చేసినాము. అన్ని ఆటలు ఆడేసినాం. మన సర్పంచ్ మన సర్పంచ్ అయితే భలే భలే చే- ఆచార్యలో స్టెప్ వేసినాడు. సారీ వకీల్ సాబ్ మా కనబడుతున్నారు కదా, లాస్ట్లో చివరిగా ఉన్నాడు. సో ఆయన రామ్ చరణ్ స్టెప్ భలే వేసినాడు, దొమ్మలకు భలే కొట్టినాడు ఇట్లా ఇట్లా అని. సూపర్. మన సత్యరెడ్డి సత్యరెడ్డి సార్ కూడా మంచిగా వేసినాడు డ్యాన్స్. సో ఈరోజు అందరూ హ్యాపీగా ఎంజాయ్గా చేసినారు షూట్, తొందరగా అయిపోయింది. ఆ, బండ్లలో అంత ఫన్నీగా ఉండదు అనుకున్నాము, కానీ ఈరోజు ఈ మానిటైజ్ సాంగ్లో చాలా చాలా హ్యాపీగా చేసినాం. ఇట్లానే మంచిగా కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. Okay friends, thank you.
Right, దీంట్లో బండ్లలో ఆల్రెడీ రాఖీ క్యారెక్టర్ని చంపేశాము, ఎంటర్ చేసాము, చంపేసాము ఆల్రెడీ. అయితే ఇప్పుడు రాఖీ ఓన్లీ టెక్నీషియన్గానే చేస్తున్నారు బండ్లలో. సో రాఖీ మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. నేను మార్నింగ్ చేసిన మాకు సత్యరెడ్డి గారు, మళ్ళీ ఇందాక ఇంతకుముందు ప్యాకప్ ముందు చేసిన మన సర్పంచ్ గారు చేసిన డ్యాన్స్ చూస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ నేర్చుకోవాలనిపించింది ఒకటేసారి. అంత బాగా చేశారు. ఆ దోమలు పెట్టి దోమలు ఎల్లగొట్టడం అన్నీ ఈజీగా నేర్పించుకోవచ్చు. ఇలా టూ డేస్ సరదాగా హ్యాపీగా జరిగింది షూట్. ఇలానే కంటిన్యూ అవుతుందని కోరుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వీక్ కూడా ఒక సాంగ్ ఉంది, ఆ సాంగ్ గురించి కూడా మత్తు ఇక బేవర్ బ్యాచ్లు అంతా మా బ్యాచ్లు దిగుతాయి, ఎలా ఉంటుంది కదా చూసిన టా
బేవర్స్ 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 బ్యాచ్ ఏంటి?
బేవర్స్ కావచ్చు. అప్పుడు ఏమేమిందో మేము అప్పుడు మేకింగ్లో చూస్తారు next week. Thank you so much.
Right. So అయితే ఇప్పుడు డ్యాన్స్ నేర్చుకోవాలంటే లాయర్ దగ్గరికి వెళ్ళాలా? అంటే మీ ఇంట్లో దోమలు ఎక్కువ ఉంటే లాయర్ దగ్గర లాయర్ దగ్గర స్టెప్ నేర్చుకుంటే ఫ్రీగా దోమలు చంపుకోవచ్చు మీరు, అదే అనమాట.
ఏ ఖర్చు లేకుండా.
రైట్, నెక్స్ట్ ఎవరున్నారు బా? మా లండన్ లండన్ స్టార్ నెక్స్ట్ మా లండన్ స్టార్ మాట్లాడతారు. యా,
ఈరోజు ఫుల్ రెస్ట్ తీసుకున్నారు అన్న సార్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్.
అది భయపడతారు, అంత క్యూట్ ఫేస్ కాదు.
నేను మీ లండన్ స్టార్ని. ఈరోజు సాంగ్ మేనేజ్ షూట్ చేయడం జరిగింది.
పడుకున్నాడు పోయి.
కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా, కొద్దిసేపు పడుకున్నా. ఆ, ఈరోజు ఆ, ఏంది అది, గోంగూర చికెన్ తినడం జరిగింది. చాలా నిద్ర వచ్చింది, కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఆ, ఈరోజు సాంగ్ షూట్స్ అయితే చాలా బాగా జరిగింది. ఆ డ్యాన్స్ కావచ్చు, మళ్ళీ కబడ్డీ ఆడడం, దాగుడు మూతలు, ఇంకా ఆ, ఇక్కడ కూడా
ఆయన ఆయన క్యూట్ అంటారు
చాలా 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 బాగా వచ్చినాయి సీన్స్. మన సత్యరెడ్డి సార్ గారు, మళ్ళా మన లాయర్ వకీల్ సాబ్ డ్యాన్స్ మాత్రం అద్దర కొట్టేశారు. చాలా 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 బాగా చేశారు. చాలా మంచిగా వచ్చినాయి సీన్స్. నెక్స్ట్ వీక్ కూడా సాంగ్ ఉండబోతుంది, అది కూడా ఇంతే ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you friends.
Sir.
Right, next మా సర్పాకి ఇస్తున్నాం. సర్ప తను క్యారెక్టర్ లేకపోయినా కూడా టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నారు తను. సో మేబీ తను యాంటీ క్యారెక్టర్స్ కదా, యాంటీ క్యారెక్టర్స్, సో నెగిటివ్ క్యారెక్టర్స్లో తను ఉన్నారనమాట. సీన్స్ వచ్చినప్పుడు తన సీన్స్ వస్తాయి. సో టెక్నీషియన్గా కూడా same time time to time maintain చేస్తూ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మా family members, permanent family members ఎప్పుడూ వస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. వాళ్ళందరి సపోర్ట్ వల్లే ఇంత జాగ్రత్తగా నేను షూట్ని కంప్లీట్ చేయగలుగుతున్నాం. So thank you Sarpa. And సర్పాకి
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మన బండ్లాలో మానిటైజేషన్ సాంగ్స్ జరిగింది. వాళ్ళ దగ్గర మానిటైజేషన్ సాంగ్ జరిగింది. అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేము చిన్నప్పుడు ఆడిని మొత్తం మళ్ళీ గుర్తు చేసుకొని ఇందులో సాంగ్లో చూపించారు. మాకు చాలా సంతోషం వేసింది. అలాగే మధ్యాహ్నం మార్నింగ్ శ్వేత ఉండింది తోటకూర పప్పు చాలా బాగుంది. ఆ, ఆ, తోటకూర ఆ, గోంగూర గోంగూర చికెన్ చాలా బాగుంది.
గోంగూర గోంగూర చికెన్ చేసింది ఇవాళ.
గోంగూర చికెన్ చాలా బాగుంది. అలాగే మన లాయర్ సాబు డ్యాన్స్ అంటే బాగా చేశారు. మేము కొరియోగ్రాఫ్ కూడా అదే నే నేర్చుకోవటానికి కూడా అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. మరి నెక్స్ట్ కవర్ సాంగ్ ఉంది. నెక్స్ట్ ఒక బండ్లలో మళ్ళీ నె- కళ్ళు కళ్ళు సాంగ్ అనేది ఉంటుంది. అందులో మా డ్యాన్స్ నేర్పిస్తారని కోరుకుంటున్నారు లాయర్ సాబుని. ప్రతి ఒక్కరికి సేమ్ ఇలాంటి ఎలాంటి ఎంజాయ్మెంటే ఉంటుందని ఈ ఈసీ ఫ్యామిలీలో కోరుకుంటున్నాను. Thank you sir.
రైట్ ఫ్రెండ్స్, ఇంకెవరైనా ఉన్నారా మాట్లాడేవాళ్ళు? లేదు, ఇంతే. శ్వేత ఒక ఆకుకూర పప్పు చేసింది, తోటకూర పప్ప తోటకూర పప్పు చేసింది. పరమ అది చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఆనంద్ టేస్ట్ చేశాడు, నాకు చెప్పాడు. సో అదే అనమాట. శ్వేతకి అసలు వంట రాదు అంటే ఎంత దారుణంగా ఉంటుందో ఊహించుకోండి. సో అది పరిస్థితి. సో ఎనీహో మేము సరదాగా మాట్లాడుతున్నాం. దాంట్లో తోటకూర పప్పులో ఏం లేదు, వాటరు ఆకు తప్ప ఏం లేదు, సరదాగా చేసాము అది. మాంటేజ్ షూట్ చేయడం అది సరదాగా చెప్తున్నారు అంతా. అక్కడ వంటలే ఏం లేవు కానీ పెంట పెంట అదంతా చేసింది వాళ్ళు. సో చాలా సరదాగా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మాకు రిస్క్ అనిపించకుండా చాలా జాగ్రత్తగా షూట్ కంప్లీట్ చేయడం జరిగింది. So thank you so much friends. Next వీక్లో మా బేవర్స్ బ్యాచ్ మొత్తం కలిసి ఎంజాయ్ చేస్తూ, బేవర్స్ బేవర్స్ అంటే మీకు బేవర్స్లా కనిపిస్తుందా? మరి కళ్ళు సీసాలు ఇవన్నీ తెచ్చుకుంటే ఏమంటారు వీళ్ళని? మరి టపాసులు టపాసులు పూలదండలు, కళ్ళు సీసాలు, ఈ హడావిడి ఉంటుందన్నమాట. So next week total two days ఆ సాంగ్ షూట్ పర్పసే ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆ సాంగ్ షూట్ కంప్లీట్ అయిపోతే ఆల్మోస్ట్ మేజర్ సీన్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. సో మా రాజు వచ్చేసి మాటి మాటికి మూతి దగ్గర పెడుతున్నాడు. So no problem at all. So thank you so much friends and love you all. Me Varanasi Surya. Thank you.
Sarpanch.